Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మహాయోగి లక్ష్మమ్మ నగర్లో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా మహాయోగి లక్ష్మమ్మ నగర్లో నవరత్నాల గురించి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు వివరిస్తూ పిల్లలకు బడికి పంపిస్తే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని, అవ్వాతాతలకు మూడు వేల రూపాయలు పెన్షన్ అని, ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించడం, ఖాళీ స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, అనేక సంక్షేమ పథకాలు జగన్ ముఖ్యమంత్రి అయితే ప్రజలకు అమలు పరుస్తామని, కావున మనమందరం జగన్కు ఓటేసి ముఖ్యమంత్రి చేయవలసిందిగా ప్రజలను కోరారు. శివశంకర్ నగర్, మహాత్మాగాంధీ నగర్ ఏరియాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌతమ్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు నవరత్నాల గురించి వివరించారు. రాష్ట్రం బాగుండాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలని, అలాగే ఆదోనిని అభివృద్ధి చేసిన ఘనత ఒక్క సాయి ప్రసాద్ రెడ్డికే దక్కుతుందని గౌతమ్ రెడ్డి అన్నారు. కావున సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి గెలిపించాల్సిందిగా గౌతమ్ రెడ్డి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మనురెడ్డి, పట్టణ అధ్యక్షుడు దేవా, వార్డు కౌన్సిలర్ భీమా, సయ్యద్, నర్సప్ప, చిన్న మరియు జయమనోజ్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఎల్బీ స్ట్రీట్, వసంత టాకీస్ ఏరియాల్లో ప్రచారం ముమ్మరంగా సాగింది.
ಎಲ್ಲರೂ ಹೇಳಿದ್ರ ಮನೆಗೆ ಎಲ್ಲರೂ ಹೇಳಿ ಎಲ್ಲ ಫ್ಯಾನ್ ಗುರ್ತು, ಎಲ್ಲ ಫ್ಯಾನ್ ಫ್ಯಾನ್ ಗುರ್ತು ಎಲ್ಲರಿಗೆ.
ఆయన అధికారంలోకి వచ్చే ముందు ఏ విధంగా ఆ రోజు హామీలు ఇచ్చినాడో మీ అందరికీ తెలుసు. పొదుపు సంఘాల వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు, నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు. ఏ రకంగా చూసినా పెన్షన్లు కూడా ఇంటికి ఒకటే ఇస్తా అన్నాడు. అదే కాకుండా అబద్ధాలు చెప్తూ ఐదేళ్లు కాలయాపన చేశాడు. మళ్ళీ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఎమ్మిగనూరుకు వచ్చినాడు, కోడుమూరుకు వచ్చినాడు, పత్తికొండకు పోయినాడు, కర్నూలుకు పోయినాడు. మళ్ళీ ఆదోని ఏం పాపం చేసింది? మళ్ళా ఏం ఆదోనిలో మనుషులు లేరా, ఓట్లు లేరా? మళ్ళీ ఇదేం అభివృద్ధి కార్యక్రమాలు లేవా? ఎంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు, ఎన్ని సమస్యలతో ఉన్నారు? మళ్ళీ ఎమ్మెల్యేకే ఆయన ఏమైనా గౌరవం ఇచ్చినాడా? ఎమ్మెల్యేకి ఏమైనా ఫండ్స్ ఇచ్చినాడా? అన్ని రకాలుగా జన్మభూమి కార్యక్రమాలు పెట్టాడు, ఇన్ఛార్జీలు ఏర్పాటు చేశాడు. ఏ రకంగా చూసినా కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమీ చేయలే.
ఏదో తూతూ మంత్రంగా ఏదో సమస్యలు ఉన్నట్ల తెలియజేసి వాళ్ళంతా కూడా మేము చేసిపోయినాం, అంతా చేసామని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. గతంలో మీ అందరికీ తెలుసు, ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఇంటింటికి వచ్చి పట్టాలు ఇచ్చినా నేనే. ఇంకా సమస్యలు ఉన్నాయి లేవని చెప్పలే, ఎందుకంటే పైప్ లైన్ లేపించినా మీ వార్డుకి నీటి సమస్య ఉండరాదని చెప్పేసి. ఇంకా రోడ్లున్నాయి. తర్వాత చాలా మంది ఇంకా చాలా లేని వాళ్ళు కూడా చాలా మంది మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ అబద్ధాలు ముఖ్యమంత్రిని ప్రభుత్వం గద్దె దించిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కూడా చెప్తా ఉన్నాడు, ప్రతి పేదవాళ్ళకి కూడా స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం. ఆ స్థలాలు ఎవరికైతే కేటాయిస్తామో ఆ ఇల్లు కట్టించిన తర్వాత వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా స్థలాలు ఉంటే కూడా రెండు లక్షలు, రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు శాంక్షన్ చేస్తాం. అవి కూడా డబ్బు కట్టే పని లేదు. ఇవన్నీ కూడా ప్రతి విషయంలోనూ కూడా అన్ని రకాలుగా మీకు తోడుగా ఉండేదానికి ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీ ఇంట్లో ఎవరైనా పెద్ద పిల్లలు చదువుకునే దానికి ఇబ్బంది పడకుండా.